రైట్, ఇక్కడ ధరణి ప్లేస్ లో భూమాత సెక్రటరేట్ 6వ అంతస్తులో స్పెషల్ సెల్ పెట్టిర్రు. సీఎం రెవెన్యూ మంత్రి రెగ్యులర్ పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. డీసెంట్రలైజేషన్ ప్రక్రియకు కసరత్తు మొదలైంది. పలు వేడుకల్లో పలు మ్యాటీలలో సవరణకు ప్లానింగ్, అమలులో వచ్చేటువంటి ఇబ్బందులపై రివ్యూ మీటింగ్ చేస్తారు.
మాడ్యూల్స్ లో
అవసరమైతే మార్పులు చేర్పులకు కూడా ఛాన్స్ ఉంది.
మార్పు
రైట్,
బంగాళాఖాతంలో వేస్తున్నారు కదా, దాన్ని వేయకుండా సవరిస్తున్నారు.
మీ తహసీల్దార్ కూడా చదవండి సార్ మీరు ఇక.
తహసీల్దార్లకే లాగిన్ అధికారాలు ఇచ్చే ఆలోచన, మండల స్థాయిలోని సమస్యల పరిష్కారంపై ఫోకస్.
రైట్, ఇది చాలా మంచిది సార్.
చాలా గొప్ప విషయం ఇది.
తహసీల్దార్లకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు నాకు అర్థం కాదు.
ఇస్తారు వాళ్ళకే లాగిన్ ఇస్తే
చిన్న పని సార్, ఎంత ఘోరం అంటే తహసీల్దారు పని చేయకపోయేది, ఆడు ఆర్ఐ పనిచేయడు, డిటి పనిచేయడు, దాని తర్వాత మన ఆర్డీఓ కూడా సపోర్ట్ చేయకపోయేది, డిఆర్ఓ సపోర్ట్ చేయకపోయేది, జాయింట్ కలెక్టర్ దానికి ఇదేంటి సీసీఏ దాకా చిన్నదానికి ఒక ఘోరమైన తహసీల్దారులు
మండల స్థాయిలోనే సమస్య పరిష్కారం అవుతుంది కనుక ఈజీ అవుతుంది.
ఎస్, తహసీల్దార్ ఎంతవరకు ఉన్నా సార్, తహసీల్దార్ ఆమోదించిన దాన్ని పర్యవేక్షించి, ఇప్పుడు ఆర్డీఓ పర్యవేక్షించారు, ఆయన కాకుండా డిఆర్ఓ సర్వ్ చేస్తారు, లేకుంటే చేయని, కానీ తహసీల్దార్కి అవకాశం ఇవ్వాలి.
విషయం ఏందో ఆయన క్లారిటీ తెలుస్తుంది. నిర్ణయం తీసుకో, ఎవరు చేయదు.
This is the ruling system we have.
Correct, బాగుంది,
ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ మండల స్థాయిలో సమస్యల పరిష్కారానికి ఫోకస్ చేసారు, ఎక్సలెంట్ అసలు.
బాగుంది.
రెండు, మనకు ఇది ఇంకోటి సార్, ధరణి ప్లేస్ లో భూమాత వచ్చింది. ఆ భూమాతలో సెక్రటరేట్ 6వ అంతస్తులో ఉంది. ఇక్కడ సీఎం రెవెన్యూ మంత్రి రెగ్యులర్ గా పర్యవేక్షణ చేయడం మంచి పద్ధతి.
వాళ్ళే పర్యవేక్షిస్తున్నారు, మంచిదే.
దాని తర్వాత డీసెంట్రలైజ్ ప్రక్రియ కసరత్తు చేస్తా ఉన్నారు. పలు మ్యాటీలలో సవరణకు ప్లానింగ్ చేస్తా ఉన్నారు. సవరణ లేదు సార్ ఇంతవరకు అనేక అంశాలకు. ఇప్పుడు మాది ఉంది,
ఏవైతే ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చినో వాటిని ఆధారంగా సవరణలకు నేను మార్చాలి.
అవును, మా నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మ పేరు మీద భూమి మేము చేసుకోకుండా డైరెక్ట్ ఆమె పేరు మీద ఇచ్చినాం. ఇంతవరకు ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు అంటే ఏదో 20 సార్లు 1000 1000 రూపాయలు కట్టి మేము పెట్టుకున్నా అది పోతుంది, రిజెక్ట్ అవుతుంది. ఎవడు కొడతారు రిజెక్ట్, ఎందుకు కొడతారు కూడా అర్థం కాదు. అంటే మేము ఎడ్యుకేటెడ్ ఉండి కూడా మేము అది చేసుకోలేకపోయాం 2-3 ఏళ్ళ నుంచి. ఎంత దరిద్రమైనటువంటిది ధరణి అంటే,
ఎవరిని అడగాలి నువ్వు? రెస్పాన్సిబుల్ పర్సన్ లేకుండా పోయింది దానికి.
ఏవో అసలు ఎంఆర్ఓకి పోతే మీరు పెట్టుకోండి సార్ ఈసారి వస్తుంది అంటాడు. మీ పోయి ఎప్పుడు అంటే ఎప్పుడు వచ్చిందని నేను తెల్లారి పోయి మనం అడుగుతాం, మనకు రాలేదంటాడు. రాలేదంటే ఎప్పుడు వస్తుంది అంటే 2 రోజులు, 2 రోజులు మనం పోతే ఆల్రెడీ రిజెక్ట్ అయి ఉంటుంది. ఎవరిని చెప్పుతోని కొట్టాలని అర్థం. ఎక్కడ తిప్పట్ల పేపర్ కనబడతా ఆన్లైన్.
మనిషి కనిపించాడు, పేపర్ కనిపిస్తుంది.
ఎంత ఘోరం అంటే నరకం కన్నా అధ్వానం ఇది. దీన్ని ప్రక్షాళన చేయడం చాలా మంచి పద్ధతి.
చాలా గొప్ప విషయం.
అమలులో వచ్చేటువంటి ఇబ్బందులపై రివ్యూ మీటింగ్ చేస్తామని, అవసరమైతే మార్పులు చేర్పులకు ఛాన్స్ చేయాలి, చాలా మంచిది.
మార్పులు వస్తూనే ఉంటాయి, సవరణలు వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు దాన్ని సవరిస్తేనే ప్రజలకు 100% న్యాయం జరుగుతుంది.
రావాలి రావాలి రావాలి. రైట్.